Welcome to my channel. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈరోజు మన వీడియోలో పొన్నగంటి కూర పప్పు అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చాలామందికి పొన్నగంటి కూర అంటే ఇష్టం ఉండదు. ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. అవి అది ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. పొన్నగంటి ఆకులు కాడలు లేకుండా ఆకులు తీసి శుభ్రంగా కడుక్కోవాలి, కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు కందిపప్పు తీసుకు కందిపప్పుని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. రెండు కప్పులు వాటర్ వేసిన తర్వాత రెండు టమాటాలను శుభ్రంగా కడిగి కట్ చేసి ఇందులో వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిరకాయలు కూడా వేసుకోవాలి. ఒక ఆనియన్ కూడా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసిన పొన్నగంటి ఆకులను కూడా ఇందులో వేసేసుకుందాం. నాకైతే పొన్నగంటి కూర రెండు కప్పులు వచ్చిందండి. ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసుకుని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత కుక్కర్ విజిల్ పెట్టి నాలుగు విజిల్లు వస్తే మనకి కుక్కర్ అనేది పప్పు అనేది బాగా ఉడుకుతుంది. నాలుగు విజిల్ అయిపోయిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే మనకి పప్పు అనేది ఈ విధంగా రెడీ అవుతుంది. ఇందులో టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకుని పప్పును బాగా రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బితే మనకి పచ్చిమిరపకాయలు అనేవి బాగా నలిగిపోయి మనకి కొంచెం ఘాటు అనేది వస్తుంది. మరీ ఘాటు లేకుండా కాకుండా పచ్చిమిరపకాయలు రుబ్బడం వల్ల మనకి ఘాటు వచ్చి కొంచెం పప్పు అనేది బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు పోపు కోసం పక్కన కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకుని నాలుగైదు వెల్లుల్లిపాయలు దంచుకుని వేసుకోవాలి. ఇందులో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ కలిపి ఒక స్పూన్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు ఎండుమిరగాయలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని ఇవంతా బాగా వేపుకోవాలి. చిటికెడు ఇంగువ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
పోపు అంతా ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పప్పును కూడా ఇందులో వేసుకోవాలి. అంతే అండి, పొన్నగంటి కూర పప్పు అనేది సింపుల్గా ఈజీగా ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.